Hello everyone, Kalpana Teluginti vlogs and tips channel కి స్వాగతం. న్యూ ఇయర్ కి అలాగే సంక్రాంతికి రెండింటికి కూడా కలిపి shopping చేస్తున్నాను. సంక్రాంతికి ఇంకా టైం ఉంది, కానీ ఇప్పుడు శారీస్ తీసుకుంటేనే మళ్ళీ బ్లౌజులు రెడీ చేసుకోవడానికి టైం సరిపోదు. అందుకనేసి ముందే తీసుకుందామని shopping అయితే వచ్చాము. ఇక్కడైతే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, బట్టలు కానీ, ఏదైనా ఫ్యాషన్కి సంబంధించినవి కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, లేకపోతే బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ కానీ, ఇలా అన్నీ ఆల్మోస్ట్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అలాగే అందరికీ యూస్ఫుల్ అయ్యే ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది. అందుకనేసి ఇంకా అటు ఇటు తిరిగే పని ఉండదు కదా, ఒకే చోట తీసుకుందామని అయితే వచ్చేసాను. క్వాలిటీ కూడా గుడ్ క్వాలిటీ. ఇకపోతే నేను చూసేవన్నీ కూడా మీకు చూపిద్దామనేసి ఇక్కడ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఏమేమి చూస్తున్నానో చూసేయండి. అసలు ఎంత బాగున్నాయో, ప్రతిదీ కూడా సూపర్గా ఉన్నాయి. ఈవినింగ్ టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది, మీకు చూపిద్దామనేసి నేను కొంచెం త్వరగా వచ్చాను. నల్ల పసుపు ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఇక్కడే ఫస్ట్ టైం వింటున్నాను, చూస్తున్నాను. వీటి దుంపలు అయితే ఇలా ఉంటాయంట. ఇవి నల్ల పసుపు అని చెప్తున్నారు, చాలా మంచిదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఆఫర్లు కూడా నడుస్తున్నాయి. హాఫ్ హ్యాండ్స్ షర్ట్ వచ్చేసి 200, ఫుల్ హ్యాండ్స్ అయితే 250. ఎటు వచ్చాను కదా, మీ అందరికి కూడా శారీస్ దగ్గరికి వెళ్ళేలోపు అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మసాజ్ చేసేదైతే ఒకటి చూపిస్తున్నారు. ఇది వచ్చేసి 1500 అని చెప్పారు. దీంట్లో 3 రకాలు 4 రకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇలా మనం మార్చుకొని యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. మజిల్స్ కి చాలా మంచిది, మంచి వ్యాయామం, చాలా బాగా యూస్ అవుతుంది, తీసుకోండి అని చెప్పి అయితే చూపిస్తున్నారు. ఇప్పుడు అందరికీ ఉన్న పెద్ద సమస్య హెయిర్ ఫాల్ అనమాట. దానికి కూడా సంబంధించినవి ఇక్కడైతే చాలా ఉన్నాయి. వీళ్ళే మన ప్రాబ్లం ఏంటనేది చెప్తే దానికి తగ్గట్టుగా మంచి హెయిర్ ఆయిల్ అయితే ఇస్తారు. ఇది బాగా పనిచేస్తుందంట. చుండ్రు కానీ అన్నిటికి కూడా మంచిగా పనిచేస్తుందంట. ఇవన్నీ కూడా న్యాచురల్ గా తయారు చేసినవి, ఇందులో కెమికల్స్ ఏమీ లేవు. ఒకసారి కూడా ట్రై చేయండి మీరు కావాలంటే అని అయితే చెప్తున్నారు. సరే, అక్కడి నుంచి అయితే శారీస్ దగ్గరకు వచ్చేసాము. ఒకసారి ఇలా నా వెనక చూడండి, ఇట్లా ఎక్కడికక్కడ చక్కగా షాపులు అయితే పెట్టుకొని ఉంటారు. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అనమాట. ఎంత నీట్గా ఉంటుందో. అంత తెలుగు మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, అన్ని భాషల్లో తమిళ్ కూడా మాట్లాడతారు. ఎవరైనా కూడా shopping చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ బెడ్షీట్లు కూడా క్వాలిటీ చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. ఇవి వచ్చేసి సింగిల్ బెడ్షీట్ వచ్చేసి 400, డబుల్ బెడ్షీట్ అయితే 800. వీటికి పిల్లో కవర్స్ కూడా వస్తాయి. నాకైతే ఈ క్వాలిటీ కానీ కలర్ కానీ ఆ డిజైన్స్ కానీ చాలా బాగా నచ్చింది.
అది డిస్కౌంట్ పోగి రేటు మేడం, మా దగ్గర వేరే తక్కువ. ఇదే 450 సైజ్ అది 4 by 6 madam.
450 ఉంది, 350 ఉంది. ఇవి నాలుగు బెడ్షీట్లా?
నేను తీసుకుందామని కాస్ట్ అయితే అడుగుతున్నాను, కొంచెం తగ్గించేది ఏమైనా ఉందా అని. దానికి చెప్తున్నారనమాట, ఈ రేటుకి అయితే మీకు బయట అయితే ఇవ్వరు, అది కూడా ఇదే క్వాలిటీలో. ఈ క్వాలిటీ అనేది బయట మీకు ఈ కాస్ట్కి అయితే రాదు, ఇంకా చాలా రేట్ పడుతుంది. కావాలంటే కూడా చెక్ చేసుకొని కూడా తీసుకోండి అని చెప్తున్నారు చాలా నమ్మకంగా. ఈ డ్రెస్ టాప్స్ అన్నీ కూడా 1000 బిలో అయితే ఉన్నాయి. ఇక అన్నీ చూసుకొని ఇక్కడ శారీస్ దగ్గరికి అయితే వచ్చేసాము మేము. ఇక్కడ ఈ చీరలు అయితే చూస్తున్నాను అనమాట, కలంకారీ శారీస్ చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇక్కడ నాకు నచ్చిన ఒక శారీ అయితే కనిపించింది, దాని రేట్ ఎంత అనేసి అడిగిన, కానీ అతను ఆ రేట్తో పాటు ఆ శారీ యొక్క పేరు కూడా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉండే చీరలు అన్నిటికి కూడా ఒక పేరు కాదు, ఒక్కొక్క చీరకు ఒక్కొక్క పేరు చెప్తున్నారు. నాకైతే పేరు కన్ఫ్యూషన్ అయిపోయింది. యాక్చువల్గా మనం చీరలు కొంటాం కానీ వాటి పేర్లు అంటే కష్టమే, గుర్తుపెట్టుకోం కదా. నాకు బాగా నచ్చిన చీర మీకు చూపిస్తున్నా చూడండి, మీరు కూడా ఒక లుక్ వేయండి. తప్పకుండా ఈ చీర ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
అడిగి ఫోన్ చేస్తాను.
ఇది ఎంత అండి ఈ చివర?
ఫస్ట్ వన్ 2000,
2000?
ఇది 1800.
1800. చూడాలి ఒకసారి, బాగుంది.
ఉప్పడం పట్టు అండి అది. ఉప్పడం పట్టు. ఉప్పడం P A U Uppadam Uppadam పట్టు. అబ్బా, ఫస్ట్ నేను 650.
ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ లైన్ శారీస్ అన్నీ కూడా 10,000, 15,000, 5,000 పైనే, తక్కువలో అయితే లేదనమాట. ఇవన్నీ పేర్లు కూడా వేరువేరుగా ఉన్నాయి, నాకు అసలు ఆ పేర్లు కన్ఫ్యూషన్ అయిపోయింది. కానీ నాకు బాగా నచ్చిన చీర కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి గోల్డ్ కలర్లో ఉన్న శారీ అనమాట. ఆ చీర కాస్ట్ వచ్చేసి 6,500 చెప్పారు. ఆ చీర పేరు మాత్రం గుర్తుంది, కుప్పడం పట్టు. కుప్పడం పట్టు మీరు ఎప్పుడైనా తీసుంటే బయట కాస్ట్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఆ చీర చూడటం. కుప్పడం పట్టు 6,500 అని చెప్పారు. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి అనమాట. అబ్బా సమ్మర్లో అయితే మస్తు ఉంటుంది అనిపించింది. చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగున్నాయి. ఇక్కడైతే shopping నాకు 4-5 అవర్స్ పట్టింది. ఎందుకంటే అన్నీ ఇక్కడే ఉండటం వల్ల నేను నిదానంగా చూసుకుంటూ షూట్ చేసుకుంటూ అలా అయితే వెళ్ళినా అనమాట. ఒక్కసారి చీరలు కూడా చూసేయండి, ఒక లుక్ వేయండి అసలు ఎంత బాగున్నాయో. నాకైతే ఈ కలర్ శారీ చాలా బాగా నచ్చింది, ఒకసారి ట్రై చేద్దాము, నాకు బాగుంటే తీసుకుందాం అనేసి ఇది కూడా చూసాను అనమాట. నేను ఒంటి మీద పెట్టుకున్నాను కదా, ఇది నాకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ చీర పేరు కూడా ఏదో చెప్పారు, కానీ నాకు రేటు గుర్తుంది, చీర పేరు గుర్తులేదు. 2000 అంట ఆ చీర, చాలా బాగుంది అది కూడా. కలర్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ సోఫా కవర్లు కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. shopping అంతా కూడా కంప్లీట్ చేసుకొని బయటకు వస్తున్నాము. ఎంట్రన్స్లో అయితే మనకి ఇలాగా పచ్చడి డబ్బాలు అయితే నోరూరిస్తాయి. ఇక్కడ మనకి అన్ని రకాల పిండి వంటలు అయితే దొరుకుతాయి. ఇవన్నీ కూడా రాజమండ్రి నుండి వచ్చినవి అనమాట. మనం ఎవరికైనా ఇవ్వాలంటే కూడా చక్కగా కొనుక్కెళ్ళి ఇవ్వచ్చు. టేస్ట్ కూడా ఫ్రెష్ అనమాట, అప్పటికప్పుడు తయారు చేసి తెచ్చినవి చాలా బాగుంటాయి. ఇక కింద ఎంట్రన్స్లో అయితే ఏమున్నాయో చూపిస్తాను. ఇందాక వెళ్ళేటప్పుడు చూపించలేదు కదా, ఇప్పుడు చూసేయండి. ఇక్కడైతే ఇంకా ఇవి ఉంటాయన్నమాట, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, అలాగే పూజ రూమ్లో యూస్ చేసుకునేవి, అలాగే మన ఫేస్కి అలా ఏదైనా యూస్ చేసుకునే ఐటమ్స్ కానీ, అంటే మేకప్కి సంబంధించినవి, అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా, కిచెన్కి సంబంధించినవి, ఇలా చాలా రకాలైతే ఇక్కడ కింద అయితే ఉంటాయి అన్నమాట. అసలు ఇది లేదు అని లేదు, అన్నీ ఉంటాయి. మన ఇంటికి కావాల్సినవి అన్నీ కూడా, మనకు కావాల్సినవి, పండగ సందర్భంలో తీసుకోవాల్సినవి అన్నీ ఒకే చోట దొరికితే ఇక తిరిగే పని లేదు కదా. ఇక్కడ ఒక చోటకు వస్తే చాలు, మొత్తం కొనుక్కొని వెళ్ళిపోవచ్చు కదా. ఎంత ఇది?
ये 220 का है, ये 260 का है, वुडन वाला।
220. వుడెన్ది 260, 220 ఎంత? 30 రూపీస్
200 के साथ है ये।
స్టీల్దా?
ఇది స్టీల్.
ఈ వీడియో అయితే Chittoor సరౌండ్లో ఉండే వాళ్ళ అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా మన Chittoor లో ఉంది. Chittoor సరౌండ్లో ఉండేవాళ్ళు చక్కగా వచ్చి ఇక్కడైతే పర్చేస్ చేసేయండి, అన్నీ ఒకే చాట దొరుకుతాయి. ఇక్కడైతే రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. డైజెషన్కి ఏమో చెప్తున్నారు, బట్ నాకు అవన్నీ పెద్దగా గుర్తులేదు. ఈ వీడియో ఎడిటింగ్ టైంలో చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. అసలు నాకైతే ఈ వస్తువులు అయితే పిచ్చగా నచ్చేసినాయి అనమాట. చెక్కవి ఇక్కడ చూస్తే మీరు కూడా అంతే అంటారు. చెక్కతో చేసిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా అసలు ఎంత కన్నుల పండగగా కనిపిస్తున్నాయి. అన్నీ కొనుక్కొని వెళ్ళిపోదాం అనిపిస్తుంది. రకరకాలుగా ఉన్నాయి బాక్సులుగా, గోడకి తగిలించుకునేవి అసలు ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది. హెల్త్కి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గించుకోవడానికి చక్కగా చేతితో కానీ, కాళ్ళకి వేసుకునే చెప్పులు కానీ, చెక్కతో చేసినవి అనమాట అన్నీ కూడా. అవి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఈ వీడియో అయితే పార్ట్ 1గా అయితే shopping అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను ఏమేమి తీసుకున్నాను, ఎక్కడెక్కడ ఇంకా shopping చేశాను, అవన్నీ కూడా ఎక్కడ చేస్తున్నాను, ఏం కొన్నాను అనేది ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. అలాగే ఇది అసలు ఎక్కడ ఉందనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఒకసారి బోర్డును అయితే చదివేయండి. చూసారు కదా, చేనేత హస్తకళ ప్రదర్శన. ఇక్కడ ఏంటంటే కాస్ట్ తక్కువగా ఉంటాయి, క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది, మంచివి దొరుకుతాయి. ఏం కావాలన్నా కూడా తప్పకుండా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కూడా విజిట్ చేయండి.